హలో అండి అందరికీ నమస్కారము ఇప్పుడు మనము అమ్మవారి పాదాలను వర్ణిస్తూ ఒక చక్కనైన పాట పాడుకుందాము చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ అమ్మాని పాదము ఆనందా నిలయము అది తెలిసిన వా అది తెలిసిన వారిదే జన్మధన్యము బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని పాదము రమావాణి సేవించిన రమ్యమైన పాదము బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని పాదము రమావాణి సేవించిన రమ్యమైన పాదము కైలాసగిరి కదలాడే పాదము అలమేరు నిలయాన్ని అలరించే పాదము కైలాసగిరియందు కదలాడే పాదము అలమేరు నిలయాన్ని అలరించే పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము వేదన పొందిన వెలుగులు విరజిమ్మే పాదము వేదన పొందిన జీవుల చీకటి చేతుకున్న వెలుగులు విరజిమ్మే పాదము భవ బాపే బంగారు పాదము అనురాగ పాశముతో బంధించే పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారేదే జన్మ ధన్యుము వేద పురాణ చేర్చే పాదము వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము శివ తాండవ జతిగతులను నర్తించే పాదము యోగీంద్రుల జపతపముల ధ్యానమని పాదము భక్త జనుల అర్చనలతో శోభిల్లే పాదము యోగీంద్రుల జపతపముల ధ్యానమని పాదము భక్ జనుల అర్చనలతో పాదము అమ్మాని పాదము ఆనందా తెలిసిన వారిదే జన్మధన్యము లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము మూడు నిజానిగా మార్చే ముచ్చటైన పాదము లోబిని త్యాగిని చేసే లోకమా మార్చి ముచ్చటైన పాదము అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము అమ్మాని పాదము నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము కోటి జన్మ పుణ్య ఫలము కోమలిని పాదము అల్పతపస్సులకు అది అందరాని పాదము కోటి జన్మ పుణ్య ఫలము కోమలిని పాదము అల్పతపస్సులకు అది అందరాని పాదము వశిన్యాది దేవతలో అర్పించిన పాదము హయగ్రీవ భగవానులు అర్పించిన పాదము వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము హయగ్రీవ భగవానులు అర్పించిన పాదము అమ్మాని పాదము నిలయము అది తెలిసిన వారి भवमुनी पादमु ना जीवन गम्यमु ना भाग्यमुनी पादमु ना गानमु ना श्रीमात पादमु शरणन्न वारिकी शरणमेनी पादमु चिवरगुने चेरेदि పాదము ఆనందా నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము అమ్మాని పాదము ఆనందా నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్